Swarnandhra నగర్కు చెందిన బుజ్జి అనే మహిళ తనకు అన్యాయం జరుగుతుందని కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా సమస్యల పరిష్కారం వేదికలో ఎలుకల మందు తాగి ఆత్మహత్యయత్నానికి పాల్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రభుత్వం వారికి ఇచ్చిన ప్లాట్లను మౌలాలి అనే రౌడీ షీటర్ తమ స్థలాలను ఆక్రమించుకొని ఇబ్బందులు పెడుతున్నారని ఎన్నోసార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మరియు నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా తమకు న్యాయం జరగడం లేదని వాపోయారు. అనంతరం బాధితురాలిని అరండర్పేట ఎస్ఐ రోజారాణి జీజీహెచ్కి తరలించారు. బాధితురాలు జొన్నలగడ్డ జ్యోతి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వసంత రాయపురం ట్యాంకుల నిర్మాణానికి భూసేకరణ కింద తమ స్థలాలను ప్రభుత్వం తీసుకుందని, దానిలో భాగంగా స్వర్ణాంధ్ర నగర్లో తమకు స్థలాలను ప్రభుత్వం కేటాయించిందని తెలిపారు. ప్రభుత్వం తమకు కేటాయించిన స్థలాలను అదే ప్రాంతానికి చెందిన మౌలాలి అనే రౌడీ షీటర్ మరియు అతని భార్య కలిసి తమ స్థలాలను కబ్జా చేశారని కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేశారు. ఎన్నోసార్లు తమ గోడును ప్రభుత్వ అధికారుల ముందుకు తీసుకొచ్చినా కనీసం తమకు న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్య విషయమై ప్రభుత్వ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగిన న్యాయం జరిగేందుకు ఈరోజు బుజ్జి అనే మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడిందని తెలియజేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయన్నారు.
సార్ లేరమ్మా, ట్రైనింగ్కి వెళ్ళారు.
జాయింట్ కలెక్టర్ గారు, నాకు మాట ఇవ్వాలి, నాకు మాట ఇవ్వాలి మేడం. నీ మాట నేను వింటా, నేను ఉంటా మేడం, నీ మాట నేను వింటా.
చేస్తున్నాను.
కాదని నేను అన్నా. నాకు
వద్దు వద్దమ్మా, ఊసే ఊసే
తిరగలేక నేను ఆగు.
వద్దు. నువ్వు లోపల ఆఫీసర్ దగ్గర చెప్పుకోవాలా నువ్వు, అంతేగాని
తొంభై తొమ్మిది కాడించి, తొంభై తొమ్మిది కాడించండి.
వద్దు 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 వద్దమ్మా,
ఈ నిర్ణయం తొంభై తొమ్మిది కాడించి తిరగలేక పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ఎఫ్ఐఆర్ అంటారు, లేదంటారు.
వద్దు వద్దు తీ అమ్మా, తీ. అబ్బాయి అబ్బాయి ఎవరన్నా పిలవండి
తిరగటమే కానీ పని కట్ట. సీఎం గారి దగ్గరికి వెళ్ళాం, ఆడికెళ్ళాం, వేడికెళ్ళాం.
అమ్మా. హెల్త్ వాళ్ళు ఎవరు ఉంటారమ్మా? కాదులే, ముందు
ఎంత దూరం వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా ఫలితం లేదు. దొంగ పట్టాలు తెచ్చిన వాళ్ళు ఎందుకు పట్టుకోవట్లేదు?
ఆ ఎలకల మందు వేసుకుంది నోట్లో చూడండి, ఎలకల మందు వేసుకుంది చూడండి నోట్లో.
దొంగ పట్టాలను తెచ్చిన వాళ్ళు సంగతి ఏంటి తేలితే నేను హాస్పిటల్ వెళ్తానే, వెళ్ళను. వాళ్ళ సంగతి ఏంటో తేలితేనే.
ఏంది అది?
గవర్నమెంట్
ఎలకల మందేనా? వద్దు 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 వద్దు.
దొంగ పట్టాల సంగతి తేలితేనే, దొంగ పట్టాల సంగతి తేలితేనే నేను అంటారు, ఒక పక్క కింద అంటారు. ఆగమ్మాయి, ఆగండి. చచ్చిపోతే మళ్ళీ పర్లేదు, చచ్చిపోయినా బాధ లేదు. అసలు ఎందుకు జరుగుతుంది? గవర్నమెంట్ ఎందుకు మూసుకొని ఎన్ని రోజులు తిరిగాము, అప్పులయ్యాం, పట్టాలు దొంగ పట్టాలు తీసుకుని ఆ స్థలాల్లో ఉండే రౌడీలు, ఆర్డీఓ గారు వచ్చి కొలిసి, ఎంఆర్ఓ గారు వచ్చి కొలిసిన రౌడీల్లో పట్టుకుంటే నోటీసులు ఇచ్చి ఎందుకు లేపటం లేదు?
అసలు ఏమైంది మీకు? ఏమైంది?
వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? ఎవరు అసలు వాళ్ళ వెనక వాళ్ళు ఉంది ఎవరు? ఏదో తెద్దండి, ఇంకోటి కూడా ఉండాలి.